శ్రీ సాయిబాబా మార్గంలో ఆయన చెప్పినవి పాటించము, చెప్పనివి చాలా చురుకుగా ఉత్సాహంగా పాటిస్తాం. అందులో ప్రధానమైనది ఉపవాసం. ఇది కూడా మనం బాబా మీద ప్రేమతో కాదు, పక్కనావిడ చేస్తుంది, దానిని నేను అనుసరించాలి అన్న అనుకరణ మాత్రమే. ఈరోజు గురువారం, బాబా కోసం ఉపవాసమున్నాం అంటారు. బాబా ఎప్పుడూ ఎవ్వరినీ ఉపవాసం ఉండమనలేదే. ఆయన మార్గంలో ఉపవాసానికి తావులేదని అనేక సంఘటనల్లో చెప్పారు. బాబా సమక్షంలో 3 రోజుల పాటు ఉపవాసముండాలని షిరిడీకి వచ్చిన గోఖలే భార్యకు ఉన్న ఆలోచనను విరమింపచేశారు బాబా. ఇక్కడ ఉపవాస తపవాసాలతో పనిలేదు. దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళి బొబ్బట్లు చేసి అందరికీ పంచిపెట్టి నీవు తిను అని బాబా ఆదేశిస్తారు. హోలీ పండుగ రోజు కేల్కర్ భార్య మైలలో ఉండడం వల్ల వంట చేయడానికి కుదరదు. దాంతో కేల్కర్ కుటుంబం పండుగ భోజనానికి దూరం కాకుండా అనవసరమైన ఉపవాసం గోఖలే భార్య చెయ్యకుండా ఉభయులు పండుగ విందును ఆస్వాదించేలా చేశారు బాబాగారు. ప్రతిరోజు మధ్యాహ్న హారతి పూర్తవగానే బాబాగారు అందరికీ ఊది పంచుతూ వెళ్ళి కడుపు నిండా తినండి అనేవారు. ఎవరి మనస్సులోనైనా ఉపవాస ఆలోచన ఉన్నా బాబా వాక్కును ఆజ్ఞగా పాటించి విరమించుకునేవారు. తన దర్శనానికి దూర ప్రాంతాల నుండి వచ్చిన వారికి వసతి భోజనానికి లోటు లేకుండా మీరు ఫలానా వారింట్లో బస భోజనం చేయమని సూచించేవారు. తాత్యా, జోగ్, శ్యామా గృహాలు నిత్యం అతిథులతో కళకళలాడేవి. బాబాను ఆశ్రయించిన మహామహా పండితులు వారి ఉపవాసాలను వదిలి అద్భుతమైన సద్గ్రంథ పారాయణ, శ్రవణం అనే ఉపాసనలో పడ్డారు. ఉపవాసం ద్వారా శరీరాన్ని కష్టపెట్టుకోవడమే తప్ప నీ శ్రేయస్సుకు అది ఏమాత్రం ఉపయోగపడదని బాబా చెప్పేవారు. బాబా వద్దకు వచ్చిన తరువాత ఏకాదశి ఉపవాసాలు కూడా వదిలేసిన వారు ఉన్నారు. బాబా భిక్షా నియమం వారి ఆహార అవసరానికి పెట్టుకున్నది కాదు. మసీదు లోపల వెలుపల తనతో కలిసి ఉంటున్న ఫకీర్లకు మూగజీవులు ఏవీ ఉత్త కడుపుతో ఉపవాసం ఉండకూడదని భిక్ష ద్వారా వాటికి ఆహారాన్ని సమకూర్చేవారు.
baba భిక్షా విధానాన్ని గమనిస్తే అద్వితీయ విషయాలు అర్థమవుతాయి. baba భిక్ష చేసిన అన్ని పదార్థాలను ఒక పాత్రలో పోసి అందులో అతి కొద్ది భాగాన్ని వారు స్వీకరించి మొత్తమంతా పశుపక్షాదులకు పెట్టేవారు. శ్రీ సాయి సచ్చరిత్రలో baba భిక్షా విధానం గురించిన ప్రస్తావనలో baba ఒక్కొక్క రోజు 9 సార్లు భిక్షకు వెళ్లేవారట. మసీదు చుట్టుపక్కల ఏ మూగజీవి ఆహారం కోసం అలమటించినా వాటి ఆకలి తీర్చడానికే baba అన్నిమార్లు భిక్షకు వెళ్లేవారు. అంతే తప్ప ఆయన ఆకలి కోసం కాదు. ఈరోజు baba కు మనం పంచభక్ష పరమాన్నాలు పెడుతున్నాం. కానీ baba షిరిడీకి వచ్చిన తొలినాళ్లలో ఎండిన రొట్టె ముక్క ఎవ్వరు ఇచ్చినా ఆనందంగా స్వీకరించేవారు. baba కు నివేదించే దానిలో కూడా కొత్త కొత్త పద్ధతులు అనుసరిస్తున్నాం. baba కు వంకాయ కూర, చిక్కుడుకాయ కూర ఇష్టం. అవే నివేదించాలన్న శాసనాలు ఎవరికి వారు చేసుకున్నారు. తర్కడ్ భార్య వంకాయలు పంపితే baba అడిగి మరీ తిన్నారు. హాటే చిక్కుడుకాయ కూర పంపితే baba ప్రీతితో భుజించారు. అందువల్ల baba కు ఆ రెండు కూరలే ఇష్టమని మనకు మనం నిర్ణయం చేసుకున్నాం. ఆ భక్తులు పంపిన వాటిని baba అడిగి ప్రేమతో స్వీకరించారే తప్ప అవే ఇష్టమని కాదు. కాకరకాయ కూర పెట్టినా baba సంతోషంగా తింటారు. ఆయనకు రుచులతో సంబంధం లేదు, మన ప్రేమతోనే ఆయనకు సంబంధం. ఉపవాసం అంటే పూర్తిగా ఆహారాన్ని మానేయడం కాదు, నీ శరీరానికి మంచిది కాని పదార్థాన్ని వదిలేయటం. ఆలుగడ్డ తినడం ద్వారా వాతం చేస్తుందని డాక్టర్ చెబితే ఆలుగడ్డను వదిలేయాలి. అదే అసలైన ఉపవాసం. కఠోరమైన ఉపవాసాలతో భగవంతుని అనుగ్రహం దొరుకుతుందనుకుంటే అది భ్రమే. ఏ శాస్త్రమైన రుచులకు పోకుండా సాత్వికంగా భుజించాలని చెబుతుంది. ఒకే రకమైన ఆహార విధానం ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. ఈరోజు మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్ల నేపథ్యంలో జిహ్వాను అదుపులో పెట్టుకోవాలన్న సూత్రం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవ్వరూ మసీదుకు రాని రోజు ఒక్క రొట్టె ముక్కతో సరిపెట్టుకున్న baba ఆ తరువాత పంచభక్ష పరమాన్నాలను భక్తులు సమర్పించినా వాటిని అందరికీ పంచారు తప్ప ఆయన ముట్టేవారు కాదు. baba చెప్పినట్లు జిహ్వాను అదుపులో పెట్టుకుని ఉపవాసం చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయి. ఇటువంటి ఉపవాసాలు చేద్దాం. baba కూడా మంచి మంచి ఉపవాసాల గురించి చెప్పారు. ఉపవాసమంటే కేవలం ఆహార పదార్థాలను వదిలేయడం కాదు, మనకు హాని చేసే అనేక విషయాలను వదిలేయటం.
వాటి పట్ల ఉపవాసం ఉండాలి. ఈరోజు 6 ఏళ్ల పిల్లవాడి నుండి 60 ఏళ్ల వృద్ధుల వరకు ఒక జాడ్యం పట్టి పీడిస్తుంది. సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్ టిక్మని శబ్దం రాగానే చేతులు స్మార్ట్ ఫోన్ను వెతుకుతాయి. అలా చేతిలోకి వచ్చిన ఫోన్ గంటల తరబడి ఏ పని చేయకుండా మనల్ని కట్టడి చేస్తుంది. baba పేర ఎవరైనా ఉపవాసం చేయదలుచుకుంటే స్మార్ట్ ఫోన్, సోషల్ మీడియా పైన ఉపవాసం చేయండి. వారానికి ఒకరోజు దానికి పూర్తిగా దూరంగా ఉండండి. 100కి 99% మంది ఈ ఉపవాసానికి సిద్ధంగా ఉండరు. అన్నపానీయాలు లేకుండా ఉండగలరేమో కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకుండా ఉండలేము. సోషల్ మీడియా ప్రభావం మానవ సంబంధాలపైన, కుటుంబాలపైన తీవ్ర ప్రభావం చూపుతుంది. పుట్టి బుద్ధి తెలుస్తుండగానే పిల్లలకు స్మార్ట్ ఫోన్లు అప్పగిస్తున్నాం. పిల్లలు విసిగించకుండా ఉండడానికి తల్లిదండ్రులు మొబైల్ గేమ్స్ పెట్టి ఇస్తున్నారు. పిల్లలను దానికి బానిసలను చేస్తున్నారు. సోషల్ మీడియా లేకుండా బ్రతకడం కష్టం అనే స్థాయికి దిగజారం. ఉపవాసమంటే రుచులకు పోకుండా శరీరానికి శ్రేయస్కరమైన ఆహారం తీసుకోవడం. నీ మనస్సును, ఆలోచనలను కలుషితం చేసే విషయాల పట్ల విరక్తి కలిగి ఉండడము ఉపవాసమే. ఈరోజు మనం అర్జెంటుగా సోషల్ మీడియా పైన ఉపవాసం చెయ్యాలి. అలవాటైన దానిని ఒకేసారి వదిలేయలేము. రోజుకు 3 పూటలు ఉంటాయి. 2 పూటలు సోషల్ మీడియా పైన ఉపవాసం చేయండి. జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. ఒక్క సోషల్ మీడియానే కాదు, ఏ అంశాలైతే మనకు ప్రమాదకరమో జీవితకాలం వాటిని ఉపహరించుకునే ఉపవాసం చేయాలి. ఏదైతే మనకు ప్రమాదకరమో దానివైపు వెళ్ళకపోవడమే అసలైన ఉపవాసం. baba భక్తులుగా మనం baba ధ్యాసలో గడిపే సమయం కంటే సోషల్ మీడియాతో గడిపే సమయం ఎక్కువ. సోషల్ మీడియాలో కూడా baba గురించే అన్వేషిస్తున్నాం అంటే ఆత్మవంచనే. ఎందుకంటే 5 నిమిషాలు baba పాటనో మాటనో వింటే 5 గంటలు ఇతర విషయాలను అన్వేషిస్తాం. నాతో సహా అందరి పరిస్థితి ఇదే. ముఖ్యంగా లాక్డౌన్ సమయంలో అలవాటైన సోషల్ మీడియా ఎడిక్షన్ పోగొట్టుకోవడానికి నాకే కొన్ని నెలల సమయం పట్టింది. మనం అనుకుంటాం ఒకసారి అలవాటైంది పోగొట్టుకోవడం కష్టమని, కానీ అది అసాధ్యమేమీ కాదు. నన్ను పట్టుకున్న ఫోబియా పోగొట్టుకునేందుకు నా పనిని పెంచుకున్నాను. ఎంతగా అంటే రాత్రి పడుకునే ముందు 1 గంట మాత్రమే సోషల్ మీడియాను పలుకరించేంత.
baba మార్గంలో ఉన్న మనకు అసాధ్యమనేది లేదు. నిన్ను నీవు సంస్కరించుకోదలిస్తే అసాధ్యమనేది ఏదీ లేదు. మనలో మంచి సంస్కరణలు జరిగితే baba సంతోషిస్తారు. ఉపవాసంతో కడుపు మార్చుకుంటే బాధపడతారు. ఉపయోగం లేని వాటిపైన ఉపవాసం అలవాటు చేసుకుందాం.